నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈ రోజున థంబ్నైల్లో సూచించినట్లుగా తెలుగు సినీ రంగంలో ఉవ్వెత్తున ఎగసిన మరో యువ కెరటం గురించి ప్రస్తావించబోతున్నాను. అతను మరెవరో కాదు, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులందరినీ ఆకట్టుకున్న మిరాయ్ సినిమాలో నటించిన హీరో తేజ సజ్జా అనే నవయువకుడి గురించి. ఇతను ఒక విజేతగా ఎంతోమందికి స్ఫూర్తినిచ్చే వ్యక్తిగా భావించి అతనిపై చేసిన వీడియో ఇది. తెలుగు సినీ పరిశ్రమ నుండి బయలువెడలి మధ్యాహ్న మార్తాండుడిలా ప్రపంచవ్యాప్తంగా ప్రకాశిస్తున్న నవ యువ నటుడు తేజ సజ్జా. ఓ విజేతగా ఎందరో నవయువకులకు ఇతను స్ఫూర్తి ప్రదాత అయ్యాడు ఈనాడు. ప్రస్తుతం ఈ తేజ సజ్జా హీరోగా నటించిన మిరాయ్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా వివిధ భాషల్లో విడుదలై అశేష సంఖ్యలో ప్రేక్షకాభిమానం చూరగొన్న నేపథ్యంలో ఈ చిత్రంలో హీరోగా నటించి అందరిచే కొనియాడబడుతున్నాడు. కోవిడ్ అనంతరం ప్రేక్షకులు ఇంట్లో కూర్చుని ఓటీటీల్లో సినిమాలు చూడడానికి అలవాటు పడి థియేటర్లకు వెళ్ళని నేపథ్యంలో రిలీజ్ అవుతున్న సినిమాలు అనేకం విజయానికి నోచుకోక బాక్సాఫీస్ వద్ద విఫలమవుతున్నప్పటికీ నిన్న అంటే సెప్టెంబర్ పన్నెండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైన తేజ సజ్జా నటించిన మిరాయి సినిమా ఘన విజయం సాధించడంతో అందరి దృష్టిని మరోసారి ఆకర్షిస్తున్నాడు ఈ నవ యువ హీరో. ఈ పోస్ట్లో ఈ యువ హీరో యొక్క జీవిత విశేషాలతో పాటు మిరాయి చిత్ర విశేషాలను కూడా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై మూడవ తేదీన జన్మించిన ఈ తేజ సజ్జా యొక్క తండ్రి విజయవాడకు చెందిన రామకృష్ణ సజ్జా. ఈయన ఫార్మా రంగంలో పనిచేస్తున్న వ్యక్తి. ఇతని తల్లి హౌస్ వైఫ్. ఇతనికి ఒక అన్నం ఉన్నాడు, పేరు కృష్ణ కిరీటి సజ్జా. ఈ తేజ సజ్జా యొక్క సినీ రంగ ప్రవేశం చాలా విచిత్రంగా జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో రిలీజ్ అయిన గుణశేఖర్ దర్శకత్వంలో చిరంజీవి నటించిన చూడాలని ఉంది అనే సినిమాకి ఒక బాలనటుడు అవసరమై గుణశేఖర్ తన అసిస్టెంట్స్తో ఒక బాలుడి కోసం అన్వేషిస్తూ ఉన్న సమయంలో అనుకోకుండా వారికి కనిపించిన ఆణిముత్యం ఈ తేజ సజ్జా అనే రెండు సంవత్సరాల బాలుడు.
ఏ రకమైన ప్రయత్నం లేకుండా అయాచితంగా లభించిన ఆ సినిమా ఛాన్స్ పట్ల తేజ యొక్క తల్లిదండ్రులకి ఏమాత్రం ఆసక్తి ఉండేది కాదు. అయినా అది మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న సినిమా కావడంతో, డైరెక్టర్ కొంచెం ఒత్తిడి చేయడంతో, వారి యొక్క శ్రేయోభిలాషుల సలహా మేరకు వారు అంగీకరించడంతో తేజ సజ్జా బాలనటుడై ఆ సినిమాలో నటించడం జరిగింది. అది చూడాలని ఉంది అనే ఆ సినిమా బ్లాక్ బస్టర్ కావడంతో తేజ సజ్జాకి ఆఫర్ల వెల్లువ వచ్చింది. తొలి సినిమా మెగాస్టార్ చిరంజీవితో తీసింది కావడంతో ఆ తరువాత అనేక పెద్ద హీరోల సినిమా ఆఫర్లు వచ్చి అతని లైఫ్ బిజీగా అయిపోయింది. రెండు వేల సంవత్సరంలో మహేష్ బాబు నటించిన చిత్రం యువరాజులోను, వెంకటేష్ నటించిన చిత్రం కలిసుందాం రాలోను, రెండు వేల రెండు సంవత్సరంలో చిరంజీవితో ఇంద్ర చిత్రంలోను, మళ్ళీ రెండు వేల మూడులో చిరంజీవి చిత్రం ఠాగూర్లోను, అదే సంవత్సరం అల్లు అర్జున్ యొక్క తొలి చిత్రం గంగోత్రిలోను, ఆ తరువాత తరుణ్ నటించిన వసంతంలోను, రెండు వేల నాలుగులో జూనియర్ ఎన్టీఆర్ చిత్రం సాంబాలోను, రెండు వేల ఐదులో ప్రభాస్ చిత్రం ఛత్రపతిలోను, అదే సంవత్సరం పవన్ కళ్యాణ్ చిత్రం బాలులోను, మొత్తం ఇరవై చిత్రాల వరకు బాలనటుడిగా మెరిసిన తేజ సజ్జాకి ఆ తరువాత కొంతకాలం బ్రేక్ వచ్చింది. అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో ఓ బేబీ చిత్రంతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై ఒకటిలో జాంబిరెడ్డిలోను, ఆ తరువాత ఇష్కు, అద్భుతం అనే చిత్రాల్లోనూ నటించిన తరువాత రెండు వేల ఇరవై నాలుగులో ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన హనుమాన్ చిత్రం పెద్ద హిట్ అవడంతో అతను దేశవ్యాప్తంగా గుర్తింపు పొంది సూపర్ హీరో అయ్యాడు. ఆ తరువాత వచ్చిన చిత్రం మిరాయ్. దీన్ని నిర్మించిన వాళ్ళు పీపుల్స్ మీడియా వారు. దీన్ని దర్శకత్వం వహించిన వ్యక్తి కార్తీక్ ఘట్టమనేని. ప్రస్తుతం ఈ చిత్రం ఈ సెప్టెంబర్ నెల పన్నెండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయి అశేష ప్రేక్షక అభిమానంతో విజయదుందుభి మోగిస్తుంది. ఇక ఈ సినిమా గురించి చెప్పాల్సి వస్తే, హిమాలయాల నిశ్శబ్ద గుహల్లో ప్రారంభమైన ఓ సాహస యాత్ర ఇది. విభ అనే ఒక సన్యాసిని తనకి నిర్దేశించబడిన కర్తవ్యాన్ని నిర్వహించడం కోసం వేద ప్రజాపతి అనేవాణ్ణి కనుక్కోవడం, అప్పటి వరకు దొంగతనాలు చేసి బ్రతుకుతున్న అతనికి అతని యొక్క జన్మ వృత్తాంతం గురించి తెలిపి అతనిని ఒక మహాయోధుడిగా సంసిద్ధం చేయడం కోసం శ్రమ పడుతూ ఉంటుంది.
అంతవరకు ఒక సామాన్యుడిలా బ్రతుకుతున్న వేదకి తాను అనుకుంటున్నట్లు అనాథ కాదని, అంబిక అనబడే తన తల్లి ఒకానొక కర్తవ్య నిర్వహణలో భాగంగా తనను కన్నదని, అశోకుడిచే సృష్టించి దాచబడిన ఓ విజ్ఞాన గ్రంథం ఓ దుర్మార్గుని చేతిలో పడకుండా కాపాడుతూ ప్రాణత్యాగం చేసిందని, ఆ పవిత్ర గ్రంథం యొక్క రక్షణ బాధ్యతని తాను తీసుకోవలసిందని అర్థమయ్యేలా చేస్తుంది ఆవిడ. అప్పటికే మహా దుర్మార్గుడైన బ్లాక్ స్వాడ్ అనబడే మహావీర్ అనేవాడు ఎనిమిది పవిత్ర గ్రంథాలని హస్తగతం చేసుకున్నాడని, తొమ్మిదో గ్రంథం కూడా అతనికి దక్కితే అతను అమరత్వాన్ని పొంది లక్షలాది ప్రజల్ని హతమారుస్తాడని, అందుకుగాను అతడు ఎంతటి ప్రళయాన్నైనా సృష్టించి లోకాన్ని అల్లకల్లోలం చేస్తాడని తెలుస్తుంది వేదకి. ఆ మహావీర్ని ఎదిరించి ఆపగల శక్తిగల యోధుడు వేద ఒక్కడేనని అర్థమవుతుంది. అంతవరకు దొంగగా జీవించే వేద యోధుడిగా మారడానికి ఏం చేశాడు, ఎలా చేశాడు, మహావీర్ని ఎలా ఎదుర్కొన్నాడు అనేది మిగిలిన కథ. ఈ కథలో అశోకుడి ప్రస్తావనతో పాటు ఎన్నో యుగాల ముందు జీవించిన శ్రీరాముడి ప్రస్తావన కూడా ఉండటం అసంబద్ధంగా అనిపించినా ఇది కల్పిత కథ అని, కేవలం సినిమా కోసం ప్రేక్షకుల్ని అలరించడం కోసం ఉద్దేశించబడినదని తెలపడంతో తార్కిక ప్రశ్నలు ఇక్కడ అనవసరం. దీనిని ఒక కల్పిత కథతో తీసిన సినిమాగా భావించి ఆనందించటానికి తగిన విధంగా అద్భుతమైన విఎఫ్ఎక్స్ వర్క్స్తో పాటు మంచి ఫైట్స్తో, అందమైన విజువల్స్తో, అదిరిపోయే మ్యూజిక్తో జపాన్, భూటాన్, మొరాకో లాంటి దేశాలతో పాటు విభిన్న వేషభాషలున్న వ్యక్తులతో అంతర్జాతీయ చిత్రంగా రూపొందించడంతో డైరెక్టర్ కార్తీక ఘట్టమనేని కృతకృత్యుడయ్యాడని భావించవచ్చు. హీరోగా తేజ సజ్జాకి ధీటుగా విలన్గా మంచు మనోజ్ కూడా తన పాత్రకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయడంతో ఈ సినిమా అంతర్జాతీయ స్థాయిలో రూపొంది ప్రపంచ ప్రేక్షకులను సైతం ఆకట్టుకుని తెలుగు సినిమా ఖ్యాతిని ఇనుమడింపజేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అందరూ వెళ్ళి చూడతగ్గ సినిమా ఈ మిరాయ్. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.